నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బావు పేట మండల ఏర్పాటుకై జిల్లా కలెక్టర్ గారికి జాయింట్ యాక్షన్ కమిటీ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు వి కిషోర్, టీయూసీఐ జిల్లా ప్రధాన కార్యదర్శి జిందం ప్రసాద్, జుట్టు మల్లయ్య, డీకొండ లక్ష్మీనారాయణ, దూలం మధు, కొత్తపల్లి మండల S C cell youth Congress party అధ్యక్షులు దావా ప్రభాకర్, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు ఓరుగంటి చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
Trade Union Centre of India T U C I జిల్లా ప్రధాన కార్యదర్శిని, అలాగే మండల సాధన సమితి కన్వీనర్ అండ్ మేము బావుపేట గ్రామం మండలంగా చేయుటకు ఎన్నో విధాల నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ, గవర్నమెంట్కు కూడా అనేక రకాలుగా విన్నపాలు చేస్తూ, మేము చేస్తున్న పోరాట క్రమంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము, అలాగే మంత్రి గారు, కాంగ్రెస్ ఇన్ఛార్జ్, కరీంనగర్ ఇన్ఛార్జ్ అయిన పురుమల్ల శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ సహకరించి ఖచ్చితంగా బావుపేటకు అనుకూలంగా ఉంటుందని చెప్పి తేదీ ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున ముఖ్యమంత్రి గారికి రెఫర్ చేశారు. ఈ చేసిన క్రమంలో కొంతమంది భూమి లేదని, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం భూమి లేదని తప్పుడు ప్రకటన చేస్తూ ఎలగందల గ్రామ ప్రజలను వారిని రెచ్చగొట్టి, వాళ్ళ మాకే మండలం కావాలి, బావుపేటకు భూమి లేదని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు మంత్రి గారిని తప్పుదోవ పట్టించడం కోసము చేస్తున్నారు. అది ముంపు గ్రామము. గతంలో మేము ఆ సర్పంచ్ గారిని, అక్కడ ఉన్నటువంటి ప్రజలను, కార్యకర్తలను అందరినీ కలిశాము. అన్ని గ్రామాల ప్రజలను కలిసే మేము పోరాటం చేశాము. అన్ని గ్రామాల ప్రజలు మంచిగా స్పందించారు. మనకు బావుపేట అయితే అనుకూలంగా ఉంటుందని చెప్పారు. ఇక్కడ వారానికి రెండు సార్లు మార్కెట్ జరుగుతుంది. వెయ్యికి పైగా స్వశక్తి గ్రూప్ మహిళలు ఉంటారు. వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలను నిర్వహించుకుంటారు. అన్ని రకాల అనుకూలంగా ఉన్న కొంతమంది రాజకీయ లబ్ధి కోసం దీన్ని తప్పుదోవ పట్టించుటకు మంత్రి గారిని, ప్రభుత్వాన్ని అనేక రకాలుగా తప్పుదోవ పట్టించుటకు ప్రయత్నం చేస్తుండ్రు. కాబట్టి వాళ్ళకు మేము హెచ్చరిక చేస్తున్నాం. దయచేసి నాగుల మల్యాల, బావుపేట, బద్దిపల్లి, కాజీపూర్, ఎలగందల గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వాళ్ళ మాటలు నమ్మకండి. వాళ్ళు వ్యక్తిగత అవసరాల కోసం వాళ్ళు వచ్చి మిమ్మల్ని రెచ్చగొడతారు. కాబట్టి మనం అందరం కలిసి ఉండి ఈ మండలాన్ని మనం సాధించుకుంటే మనకు అన్ని రకాల మనకు మంచిగా ఉంటుందని చెప్పి మేము మండల ప్రజలను, ఇతర గ్రామాల ప్రజలందరినీ మేము వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం. అలాగే మీరు కూడా మాతో కలిసి వచ్చి మండలం అయ్యేంత వరకు మంత్రి గారు కూడా పూర్తి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి మంత్రి గారికి కూడా మనం పూర్తిగా మనము అందరం కలిసి మంత్రి గారిని రిక్వెస్ట్ చేసి మంచి మంత్రి గారిని పిలుచుకొని మనము మండలం ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ప్రజలకు మేము పిలుపునిస్తున్నాం.
Dava Prabhakar, Congress party Kothapalli mandal S S L youth president.
బావుపేట మండలం కావాలని గత ఏడు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నుంచి అధికారంలో లేనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము ఎన్నో పోరాటాలు చేసినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రభాకర్ మన పొన్నం ప్రభాకర్ మిశ్రా గారికి, అందరు సీతక్క గారికి, పొన్నం శ్రీనివాస్ గారికి అందరికీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మా పార్టీ నుంచి సా మా సాధ్యమైనంత వరకు చాలా వరకు మేము ప్రయత్నం చేస్తున్నాం. దానికి అందరికీ సహకరిస్తున్నారు. ఇందులో ఊ వేరే వాళ్ళు కాకుండా ఊరికి కావాల్సిన ప్రతి ఒక్కరు మాకు సహకరిస్తున్నారు. మన మంత్రి గారు మనకు అనుకూలంగా స్పందించారు. బావుపేట మండలం అయితే మాకు చుట్టుపక్కల ఉన్న ఏడు ఏడు ఊర్లో కూడా డిస్టెన్స్ ఓన్లీ మూడు కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే. రవాణా పరంగా కావచ్చు, బస్సులు కానీ, మార్కెట్ పరంగా కానీ, హాస్పిటల్స్ కానీ ప్రతిదీ మాకు కావాల్సినటువంటి అను వనరులు అన్నీ ఉన్నాయి. ఇందులో ఎవరికి ఎక్కడికి పోవాలన్నా కూడా ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ల్యాండ్ అంటే పరంపకు ల్యాండ్ మా దగ్గర మినిమం ఎక్కువనే ఉంది. చాలా మంది పది ఎకరాల పరంపకు ల్యాండ్ ఉంది. దీనికి స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు, మేము ల్యాండ్ ఇస్తామని చెప్పేసి మా బావుపేటకి. బావుపేట ఎటువంటి ఇబ్బంది లేదు. దయచేసి మరొకసారి విన్నపించుకుంటాం మినిస్టర్ గారికి, ప్రభాకర్ అన్న గారికి, సీతక్క గారికి, రేవంత్ రెడ్డి అన్న గారికి, అందరికీ బావుపేటని మండలంగా ప్రకటించాలని మాకు విన్నపం. కొత్తపల్లి మండలం S Dava Prabhakar. Thank you very much.